హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చంటక్క కబుర్లో ఒక వెరైటీ చేసి చూపిస్తా. చాలా రోజులైంది కదా చూపించి, చంటక్కకి తినిపించి, ఇప్పుడు మళ్ళీ తినిపిస్తా.
ఇంతకీ ఏంటి ఆ వెరైటీ?
ఇన్స్టెంట్గా దంచే పని లేకుండా, తడిపిండి అవసరం లేకుండా ariselu చేసి చూపిస్తా.
ఆ, ఆ, ఆ. అమ్మో! నిజమా?
అవును,
సంక్రాంతికి ariselu చేయమంటే మా చేతులు పోతున్నాయి అంటారు అక్కడ మన ఊర్లో. నిజంగా అరిసెలేనా?
అరిసెలే.
ఆ, అంటే అరిసెల టేస్ట్ అంతే కదా?
చూపిస్తాను కదా. అంతే అంతే.
అయితే తడిపిండి అక్కర్లే, అంటే దంచే పని లేదు, నానబెట్టే పని లేదు, ఏమీ లేదు.
అవసరం.
అయితే దానికి ఏమేం కావాలి ఏంటి అన్నీ చూద్దామా?
చూద్దాం.
వచ్చేయండి లత, దీనికి ఏమేం కావాలి?
బెల్లం, బియ్యం పిండి, మైదా పిండి, పంచదార, ఇలాచీ పౌడర్, నెయ్యి, నూనె.
ఉమ్, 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 ఉమ్. ఓకే ఓకే. దీనికి కొలతలు ఉంటాయా?
కొలతలు ఉంటాయి.
కొలతలు అంటే ఎట్లా చెప్పు?
ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు మైదా పిండి, 2 కప్పులు బెల్లం.
ఓకే.
టేస్ట్
అంటే ఈ రెండు కలిపితే ఈ రెండు అవుద్ది కాబట్టి అట్లా.
అంతే అంతే.
అయితే మనకి మైదా పిండి వద్దు అనుకున్న వాళ్ళు
గోధుమ పిండి అయినా చేసుకోవచ్చు.
వాడుకోవచ్చు. మనకి మైదా పిండి మనకి ఎక్కువ ఇష్టం కాబట్టి, అనారోగ్యాన్ని మనం తెచ్చుకోవడం ఇష్టం కాబట్టి మనకి దీంతో చేద్దాం అనుకుంటున్నాం, అంతే కదా?
అంటే ఫస్ట్ అందుబాటులో ఉంది ఇప్పుడు మనకి ఇది మైదా పిండి, దాన్ని ఉపయోగించాలి.
అదా? ఓకే. ఏదో నేను ఏదో బిల్డప్ ఇస్తున్నాను కదా, చెప్పకపోతే ఏమైంది ఇప్పుడు? పర్లేదు.
రెండు స్పూన్లు పంచదార వేస్తే బాగుంటుంది టేస్ట్.
ఓకే, టేస్ట్ బాగుంటుందని. ఓకే, ఎలా చేయాలి ఏంటి చూద్దామా? ఓకే, ఇప్పుడేంటి?
చూద్దాం. ఈ స్టవ్ వెలిగించి బాగానే పెట్టాను.
ఓకే.
కప్పు బెల్లం, అదే సేమ్, అంతే నీళ్ళు
మళ్ళీ ఎంత అయితే బెల్లం తీసుకున్నామో? ఓకే, ఇది పాకం రావాలి.
రావాలి.
ఇది తీగ పాకమేనా? అదే అంటే తీగకి అను ముదురుకి మధ్యలో.
తీగ
ఓకేనా?
అంతే అంతే
సరే, ఇది పాకం వచ్చిన దాకా వెయిట్ చేద్దాం. పంచదార కూడా ఇందులో వేసేస్తావా?
వేసేద్దాం. పంచదార ఇదిగోండి,
పాకం వచ్చిందా? ఏది?
తీగ ఎలాగొస్తే చాలు.
ఓ ఓకే ఓకే.
ఇక దీంట్లో ఇలాచి పౌడర్ వేసాను, మైదా పిండి, బియ్యం పిండి వేసి కలపాలి బాగా.
సిమ్లో ఉంచాలా?
సిమ్లో ఉంచాలి, అది ఉడకాలి అన్నమాట. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది, అంటుకోకుండా ఉంటుంది.
ఇప్పుడు స్టవ్ ఆపేసేయటం వెనక.
స్టవ్ ఆపేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నా, ఆయిల్ పోసాను. ఆయిల్ కాగింది, వేస్తున్నాను.
ఓహో, అట్లా నొక్కేయటమే.
ఓకే.
స్వామి రారా, స్వామి రారా,
రా రా రా.
ఏ తినరా?
చంటక్క తినాలి.
నేనైతే తిననండి. అసలు ఇవాళ అట్టర్ ఫ్లాప్ అంటే అట్టర్ ఫ్లాప్ అనమాట.
ఎక్స్పెరిమెంట్ నీ చంటక్క మీదే, మరి ఎవరి మీద వేస్తావు?
అదే ఫస్ట్ టైం లత చేసిన వంట చెడిపోవటం అనమాట. అయితే పాపం వాళ్ళ ఫ్రెండ్ చెప్పిన వంట ఇది. నిజం చెప్పాలంటే తను పాపం గోధుమ పిండి వేసుకోమని చెప్పిందంట. అతి తెలివితో మేము మైదా పిండి వేసాము, దానివల్ల దెబ్బ కొట్టింది. ఇది చూడండి, ఇది అరిసె.
అది
అయితే నాకు మాత్రం సలివిడి బాగా నచ్చిందండి. సలివిడి అంటేనే నాకు చచ్చే ఇష్టం. ఇది మాత్రం బాగుందండి లత.
చలిపెడి తినే చంటక్క.
ఇలా ఎంజాయ్ చేస్తాం, ఓకేనా? అయినా సరే ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కనుక్కో, నేను ఇది తింటూ ఉంటా.
ఎందుకు ఏదో పిచ్చి కామెంట్ పడేయండి.
సరే, వీడియో నచ్చైనా నచ్చకపోయినా ఏదో కామెంట్ పెట్టండి, లతా పెట్టండి. కానీ ఎప్పుడు చూసినా లతను పొగుడుతున్నారు, ఎందుకు ఇవాళ తిట్టండి లతని,
ఓకే,
ఓకేనా? సరే,
దేనికైనా రెడీ.
అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి, ఓకేనా? పర్వాలేదు. అయితే మళ్ళీ ఇది కూడా సరదాగా ఎంజాయ్ చేసాం. ఓకే, ఈ వీడియో నచ్చినట్టుగా అయితే, నచ్చింది మీకు నాకు తెలుసు, నచ్చింది లైక్ చేయండి, ఖచ్చితంగా చేయండి. లతాకు మాత్రం కామెంట్ పెట్టండి.
కుళ్ళు కుళ్ళు కామెంట్ పెడతారని.
బాయ్ బాయ్ అండి.